సమీర మాటలకి ఎక్కడలేని రోషం తన్నుకొచ్చింది సుమిత్రకి. ఈ ఇంట్లో నా విలువేంటో అర్థమవుతుంది. కార్తీక్ పెళ్ళయి నెల కూడా కాలేదు. అప్పుడే అత్తగారంటేనే నచ్చడం లేదు మీ ఆవిడికి. మంచి చెడ్డ చెప్పడం కూడా తప్పే అని కోపంగా తన రూమ్కెళ్ళింది. కార్తీక్ ఏం మాట్లాడలేదు. మౌనంగా తన తండ్రికేసి చూసి, ఏంటి నాన్న ఎప్పుడు లేనిది ఇంట్లో గొడవలు? అత్త కోడళ్ళు అన్నాక అవి మామూలే. నువ్వేం పట్టించుకోకు. నేను మాట్లాడతాను అమ్మతో అని నరేష్ గారు తన రూమ్కి వెళ్ళారు. పనిచేస్తున్న సమీర బయటకు వచ్చి టిఫిన్ ప్లేట్లో పెట్టుకుని సోఫాలో కూర్చుంది. సమీర అంటూ ముందుకు వచ్చాడు కార్తీక్. ఏంటండి ఏమైనా కావాలా అంది టిఫిన్ ప్లేట్లో పెడుతూ. టిఫిన్ తిని రూమ్కి రా, నీతో మాట్లాడాలని తన రూమ్కి వెళ్ళాడు. కార్తీక్ ఎందుకలా రూమ్కి రమ్మన్నాడో సమీరాకి అర్థమైంది. టిఫిన్ చేసి వాటర్ తాగి తన రూమ్కి వెళ్ళింది. కోపంతో బెడ్ మీద కూర్చొని రుసరుసలాడుతుంది సుమిత్ర. కోపంగా లోపలికొచ్చిన నరేష్ గారు సుమిత్ర దగ్గరికొచ్చి, పిచ్చిగాన్ని పట్టిందా? ఎప్పుడు లేనిది ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు? కాస్త కోపంగానే అన్నారు. ఏంటండి మీరు నన్ను అంటున్నాడు? అక్కడ మీ కోడలు చేసిన పనికి మీ కోపం రాలేదా? ఎందుకు వస్తుంది? తను ఏ తప్పు చేసిందని? మన అమ్మాయికి అల్లుడికి భోజనం చెప్పింది. సునీత నీరసంగా ఉందని వాళ్ళ అత్తమామలకి తనే వంట చేసి పంపించింది. మన కూతురు కుటుంబాన్ని చూడడం తప్ప కూతురికి ముద్ద పెట్టాలన్నా నిన్నే అడిగి పెట్టాలా? నిలదీశారు. ఓ, నా మాటలు మీకు అలా అర్థమయ్యాయా? నాకే కాదు, అక్కడ ఉన్న కార్తీక్ కూడా నీ మాటలు అలానే అర్థమవుతాయి. కొంచెం కూడా బుర్రుండే మాట్లాడుతున్నావా? అంటే ఇంట్లో పెద్దదాన్ని, నాకు ఒక మాట చెప్పే పని లేదా? రోషం వెళ్ళగక్కింది. మాట్లాడితే నాకు ఒక మాట చెప్పే పని లేదు అంటున్నావు. నైట్ నువ్వు హాల్లో ఉన్నావా? లేదు. ఇంటి బాధ్యత అంతా సమీరాకిచ్చాడని తెల్లవార్లు ఏడుస్తూ కూర్చున్నావు. సమీర నన్ను పిలిచి, మామయ్య రేపు వదిన అన్నయ్య వస్తున్నారని చెప్పింది. నీ ఏడుపు చూసి ఆ మాట చెప్పడం మర్చిపోయాను. చూడు, ఎందుకు నీ మైండ్ పొల్యూట్ అవుతుంది. మార్చుకో. మారాల్సింది సమీర కార్తీక్ కాదు, నువ్వు. ఇంకోసారి కోడల మీద విరుచుకుపడ్డావంటే అసలు ఊరుకోను కోపంగా అన్నాడు. నిన్న కాక మొన్న వచ్చిందో లేదో అందరూ దాన్నే వెనకేసుకొస్తున్నారు. నా బాధ మీకు ఇప్పుడు అర్థం కాదులేండి. చూస్తూ ఉండండి, ఏదో ఒకరోజు ఆ పిల్ల మన కుటుంబాన్ని ముక్కలు చేస్తుంది అని బయటికి వెళ్ళింది. తన భార్య పద్ధతి చూసి కాసేపు విసుక్కున్నారు నరేష్ గారు. చెప్పండి, నాతో ఏమైనా మాట్లాడాలా అంటూ కార్తీక్ పక్కన కూర్చుంది సమీర. నీకు తెలీదా ఇప్పుడు నేను ఏం మాట్లాడతానో? నా తప్పైతే లేదు కదా అండి.
సమీరా, ఒక మాట అమ్మతో చెప్తే ఏమైంది? పొద్దున అన్నాను విషయం చెప్తే సరిపోయేది కదా! నా మాట వినే టైం అత్తమ్మకి లేనప్పుడు నేనెలా చెప్పనండి? అప్పటికి మనసొప్పక మామయ్య గారితో చెప్పాను. మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకు తెలుసండి. మనసు మార్చుకోవాల్సింది నేను కాదు, మీ అమ్మగారు అంది. సమీరా కోపంగా చూశాడు. ఎందుకండి అంత కోపం మీకు? మీరెలానో అత్తమ్మ ముందు మాట్లాడరు అని అర్థమైంది. అందుకే నేను గొడవ పడకుండా సైలెంట్గా సమాధానం చెప్పాను. సరే ఇదంతా పక్కన పెట్టండి. జరిగిందంతా చూశారు కదా! అందులో నా తప్పేమైనా ఉందా? సూటిగా అడిగింది. ఎందుకు లేదు? ఏంటి? అవును సమీరా, మా అమ్మ ఎంత కోపంగా ఉండని, ధర్మం ప్రకారం పెద్దవాళ్ళకి ఒక మాట చెప్పే బాధ్యత ఇంటి కోడలుగా నీకుంది. రవి బావ వాళ్ళ అమ్మ నాన్నకి భోజనం పెట్టడం తప్పు అని అనటం లేదు. పెట్టే ముందు అమ్మ దగ్గరకు వచ్చి ఒక మాట చెప్తే ఇంత ఇష్యూ అయ్యేది కాదు కదా! చిన్న చిన్న విషయాల్లో తొందరపడకు సమీరా. నువ్వు చేసింది తప్పంటం లేదు. కానీ మాట చెప్తే సరిపోయేది కదా! నీకు అమ్మకి మధ్యన గొడవ ఎందుకు అని నా ఉద్దేశ్యం. నా మాటలు నీకు కోపం వచ్చినా పర్లేదు కానీ నీ తరపున మిస్టేక్ అనేది రాకూడదు అని చెప్పి కార్తీక్ బయటికెళ్ళగానే సమీర బాధపడింది. తప్పు లేకపోయినా క్షమాపణలు చెప్పాలి. లేదంటే ఈయన దగ్గర నా వాల్యూ ఉండదు కదా అనుకుని విసుగ్గా పైకి లేచి గార్డెన్ దగ్గరకు వచ్చింది. చాలాసేపు కార్తీక్ మాటలు తలుచుకొని అరగంట వరకు అక్కడే కూర్చుంది. బయటికి వచ్చిన నరేష్ గారు సమీర ఒంటరిగా గార్డెన్లో కూర్చోవడం చూసి బాధపడ్డారు. అమ్మ సమీర, మామయ్య అంటూ పైకి లేచి, చెప్పండి మామయ్య. మీ అత్తమ్మ మాటలు నువ్వేం పట్టించుకోకురా ప్లీజ్ అన్నారు. అదేంటి మామయ్య, మీరు నాకు సంజాయిషీ ఇస్తున్నారు? అత్తమ్మ ఏమి నన్ను అనరాని మాటలు అనలేదు కదా! అయినా తప్పు నాదే మామయ్య. అత్తమ్మకు ఒక మాట అయినా చెప్పలేదు. తన కోపం కాదు బాధ కలిగే నన్ను అలా అన్నారు. నేను కూడా అత్తమ్మ మాటకి ఎదురు చెప్పాల్సింది కాదు నొచ్చుకుంటూ అంది. నవ్వారు నరేష్ గారు. అవును మామయ్య, నేను ఒక మాట చెప్తే అత్తమ్మ సీరియస్ అయ్యేది కాదు కదా అని అత్తమ్మతో మాట్లాడతాను అని లోపలికెళ్ళింది. కార్తీక్ అంతా గమనిస్తూనే ఉన్నాడు. రవి రావటంతో అతన్ని రూమ్కి తీసుకెళ్లాడు. బెడ్ మీద కూర్చొని బాధపడుతుంది సుమిత్ర. లోపలికొచ్చిన సమీర సుమిత్ర ఎదురుగా నిలబడి అత్తమ్మ. మౌనంగా ఉంటుంది సుమిత్ర. తప్పు నాదే అత్తమ్మ. మీకు ఒక మాట అయినా చెప్పలేదు. ఇంకెప్పుడు మీ సలహా లేకుండా ఏ పని చేయను. ప్లీజ్ సారీ అత్తమ్మ. మీరు ఇలా బాధపడడం నాకు నచ్చలేదు. మా వదినే అని పిలిచాను కానీ లేదంటే నేనెందుకు పిలుస్తాను? మన వాళ్ళే అని తనకు భోజనం పంపించాను. లేదంటే నేనెందుకు పంపుతాను అంది. ఎందుకో సమీర మాటలకి తల ఎత్తుకోలేకపోయింది సుమిత్ర. అత్తమ్మ మాట్లాడండి. కంట్లో తడి తుడుచుకొని, లేదు సమీరా, నీ మీద నాకు ఎందుకు కోపం? మాట చెప్పలేదని బాధ కలిగింది అంతే. నువ్వు నా మాటలకి ఏం బాధపడకు. అందర్నీ పిలు భోజనం వడ్డిద్దామని సుమిత్ర నవ్వింది. సమీర నవ్వి బయటికి వచ్చింది కానీ మనసు స్థిమితంగా అయితే లేదు. సమీర అంటూ ముందుకు వచ్చాడు కార్తీక్. ఏంటండి? అదే అక్కని పిలుచుకురా, భోజనం టైం అయింది కదా ఆ సరే అండి పిలుస్తానని మెట్లెక్కుతూ వెనక్కి తిరిగిన కార్తీక్ని చూసి అక్కడే ఆగింది. తన రూమ్ నుంచి బయటకు వచ్చిన సుమిత్ర కార్తీక్ని చూడగానే ముఖంలో నవ్వు తెచ్చుకుని, నాన్న భోజనం చేశావా? ఎంతో ప్రేమగా అడిగింది. ఇంకా లేదమ్మా, నీకోసమే వెయిట్ చేస్తున్నాం. సమీర అక్కని పిలుచుకుని వస్తుంది పదా అని ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. సమీర అదంతా చూసి తన అత్తమ్మ విషయంలో ఒక అంచనాకు వచ్చి సునీతను తీసుకొని కిందకి వచ్చింది. అప్పటికే సుమిత్ర వంటంతా తనే చేసినట్టు నరేష్ గారికి, రవికి, కార్తీక్కి భోజనం వడ్డించింది. అది చూసిన సమీర మనసులోనే నొచ్చుకుంది. సూపర్! ఎంతైనా నా కోడలు చేయి మామూలు చేయి కాదు. బిర్యానీ అదరగొట్టింది. తింటూనే సమీరాని పొగిడారు నరేష్ గారు. అత్తమ్మ వంట మామూలుగా చేయలేదు మా చెల్లి. ఎంతైనా మా కార్తీక్ చాలా లక్కీ. పొద్దున పూరీలు కూడా చాలా రుచిగా ఉన్నాయని పొగడ్తలతో ముంచెత్తారు సమీరాని. ఆ మాటలు విన్న సమీరాకి వంటగదిలో తను పడిన కష్టమంతా మర్చిపోయింది. నిజంగానే బాగా చేశానా అన్నయ్య బిర్యానీ? నవ్వుతూ అడిగింది. ఇలా రా తల్లి అని సమీరాకి బిర్యానీ ముద్ద పెట్టారు నరేష్ గారు. తన మామగారు అలా ప్రేమగా పెట్టేసరికి సమీరాకు వాళ్ళ నాన్నగారు గుర్తొచ్చి తన మామగారిలో తండ్రి ప్రేమను చూసుకుంది. మూతి తిప్పుకుంది సుమిత్ర. కూతుర్ని వదిలేసి కోడలికి పెడుతున్నారు. ఏమనాలి ఈయన్ని? మనసులోనే తిట్టుకుంది. అమ్మ సునీత, నువ్వు కూడా ముద్ద పెట్టుకో. మీ మరదలు బిర్యానీ మామూలుగా చేయలేదని సునీతకి రెండు ముద్దలు పెట్టారు. సమీర చాలా బాగా చేసావు తెలుసా? నిజంగానే టేస్టీగా ఉంది. అమ్మ నాకు బిర్యానీ పెట్టు అని సునీత ప్లేట్ తీసుకుని పెట్టుకుని తింది. అందరూ సమీరాని పొగిడేసరికి సుమిత్ర మనసులో ఎక్కడలేని స్వార్థం చోటు చేసుకుంది. అందరూ లంచ్ చేసి సోఫాలో కూర్చున్నారు. సమీర కూర్చుని తనకు భోజనం పెట్టుకుందామని హాట్ బాక్స్ ఓపెన్ చేసింది. కానీ అందులో బిర్యానీ ఎక్కువ లేదు. ఒక గరిటె మటుకు ఉంది. కార్తీక్తో మాట్లాడుతున్న రవి, కార్తీక్, ఏంటి బావా, చెల్లి ఒక్కతే భోజనం చేస్తుంది. కాసేపు తన పక్కన కూర్చోవచ్చు కదా అన్నాడు. సరే బావా, అక్క నువ్వు మాట్లాడుతూ ఉండండి అని తను సమీర పక్కన కూర్చున్నాడు. ఆ ప్లేట్లో బిర్యానీ చూసి, ఏంటి బిర్యానీ ఇంత తక్కువ పెట్టుకున్నావు, ఇంకా వేసుకో అన్నాడు. వద్దండి, మామయ్య గారు ఇంకా వదిన ముద్దలు పెట్టారు కదా, అప్పుడే సగం కడుపు నిండిపోయిందంది. ఏం నిండిపోయింది? వాళ్ళేం 10 ముద్దలు పెట్టలేదు కదా, తిను వేస్తాను అంటూ హాట్ బాక్స్ ఓపెన్ చేశాడు. అందులో బిర్యానీ లేదు. ఏ బిర్యానీ ఎక్కువ చేసావు కదా, ఏమైంది? అది అయిపోయిందండి. అందరూ ఈరోజు కాస్త రెండు ముద్దలు ఎక్కువ తిన్నారు. అయినా ఇది నాకు సరిపోతుందండి. వైట్ రైస్ ఉంది కదా, కర్రీ కూడా ఉంది అంది బిర్యానీ తింటూ. డైలీ నాతో పాటు తినొచ్చు కదా, ఎప్పుడు చూసినా అందరికీ వడ్డించి లాస్ట్లో తింటావు ఎందుకలా అన్నాడు గ్లాస్లో వాటర్ పోస్తూ. నాకు అలానే అలవాటయిందండి. మా అమ్మ చెప్పింది, మనం రుచిగా వంట చేయటమే కాదు, మనం వండిన వంట ఇంట్లో అందరికీ కడుపు నిండా తినేలా వడ్డించాలి.
అప్పుడు మనకు కలిగే ఆనందం అంతా ఇంత కాదు. ఏ రోజు కూడా నాకంతే ఆనందం కలిగిందండి. ఎంతో శ్రమపడి వండాను. అందరూ నన్ను మెచ్చుకొని తిన్నారు కదా! నిజంగానే నాకు ఆనందం వేసింది. చెప్పాలంటే ఇప్పుడు నాకు పెద్దగా ఆకలిగా లేదు. బావుంది. కష్టపడి వండి నీకు లేకుండా చేసుకున్నావు. పైగా ఆకలి లేదు అంటున్నావు. నిన్నేమనాలో కూడా అర్థం కావటం లేదు. My dear wife చెంప మీద చేయేసుకుని అన్నాడు. నవ్వింది ఆమె. తినే వరకు పక్కన కూర్చున్నాడు కానీ కార్తీక్ మనసులో మాత్రం బాధపడ్డాడు. నరేష్ గారు పక్కన కూర్చొని కూతురి మాటలు వింటున్న సుమిత్ర కార్తీక్ సమీరాను చూసి మనసులోనే ఆలోచన చేయసాగింది. కాసేపు అందరు రెస్ట్ తీసుకొని 3 గంటల టైంకి రవి వాళ్ళ జంట కార్తీక్ జంట సరదాగా బీచ్కి వెళ్లారు. ఒక గంట వరకు బీచ్ దగ్గర ఎంజాయ్ చేసి అటునుంచి అటే పార్క్కి వెళ్లారు. సమీరా సునీత ఓ పక్కన కూర్చొని కబుర్లు చెప్పుకున్నారు. కార్తీక్ పక్కనే ఉన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వచ్చాడు. 4 ప్లేట్ నూడిల్స్ చేయమని చెప్పి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. మార్నింగ్ టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం లంచ్ సరిగా చేయలేదు. దీని ఆకలి ఎలా ఉంటుందో నాకు తెలుసు అనుకొని కాసేపటికి నూడిల్స్ అవటంతో వాటిని తీసుకొని రవి వాళ్ళకి 2 ప్లేట్స్ ఇచ్చి మిగిలిన 2 ప్లేట్స్ పట్టుకొని సమీరా దగ్గరకు వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. ఏంటి కార్తీక్, బయట ఫుడ్ ఎందుకు? ఇప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నీకు నూడిల్స్ అంటే ఇష్టం కదా, అక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటే వెళ్ళాను, తిను అంటూ ఆమె చేతికి ప్లేట్ ఇచ్చాడు. నిజం చెప్పాలంటే బీచ్కి వచ్చాక చాలా ఆకలేసింది సమీరాకి. బ్యాగ్లో ఉన్న చాక్లెట్ తినటం కార్తీక్ చూశాడు. ఆమెకు ఆకలేస్తుందని ఆమెకి ఇష్టమైన నూడిల్స్ తెచ్చాడు. Thanks Karthik అని నూడిల్స్ తినటం మొదలుపెట్టాడు. కార్తీక్ తింటూనే మధ్య మధ్యలో సమీర పక్కకు చూసినప్పుడు తన ప్లేట్లో నూడిల్ కొంచెం కొంచెం ఆమెకి వేశాడు. మంచి ఆకలి మీద ఉన్న సమీర నూడిల్స్ అన్ని ఒక పట్టు పట్టింది. రెండు జంటలు చాలాసేపు పార్కులో టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్లారు. సమీర చెప్పు బయట విడిచి లోపలికొచ్చింది. నరేష్ గారు సుమిత్ర హాల్లో కూర్చొని కొత్త సినిమా చూస్తున్నారు. ఏంటి బా ఇప్పుడైనా రావటం? సునీత వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళిందా? ఆ అవును మామయ్య, మీరు అత్తమ్మ భోజనం చేశారా అంటూ నవ్వుతూ సోఫాలో కూర్చుంది. కార్తీక్ వచ్చి జాయిన్ అయి సమీర ఒడిలో పడుకొని టీవీ చూశాడు. సిగ్గుపడింది సమీర. కార్తీక్ ఏంటిది? పైకి లేవండి అంది ఇబ్బందిగా. నేనేదో నిన్ను వాటేసుకున్నట్టు ఎందుకంత సిగ్గుపడుతున్నావు? ప్లీజ్ సమీరా, కాసేపు పడుకొని. నాన్న అమ్మ భోజనం చేశారా? టీవీ చూస్తూ అడిగాడు. ఇంకా ఎక్కడ తిన్నాం? మీరు షికారు చేయడానికి వెళ్ళారు కదా, మమ్మల్ని ఇంట్లో వదిలేసి. మీకోసమే చూస్తున్నామని సుమిత్ర అనగానే సమీర కార్తీక్ వైపు చూసింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.